భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. అయినా దేవుడు పరీక్షిస్తాడు కదమ్మా. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చేశాడు ప్రభు? మంటలో వేసాడు. పరీక్షించలేదా? పరీక్షించు. అంత గొప్ప విశ్వాసుల్ని దేవుడు పరీక్షించినప్పుడు ఇదంతండి మన కోసం చిన్న పరీక్ష. అలాగే ఇంకెవరిని సింహాల బోన్లు వేసింది? దానియేలుని. ఆయన సింహాల మధ్యలో ఉండి దేవుని స్తుతిస్తున్నాడు. దేవుడు అతన్ని పరీక్షించలేదా? పరీక్షించాడు. అయినా don't care అన్నాడు. సింహాలంటే నాకు పెద్ద లెక్క లేదు, నా యేసయ్య నాకు తోడుగా ఉన్నప్పుడు. తర్వాత షద్రకు మేషాకు అబేద్నెగోలు don't care, ఎందుకంటే నా దేవుడు మాకు తోడుగా ఉండగా అగ్నిలో పడవేసినా మేము వెళ్ళిపోతాం, ఎక్కడ పంపించినా మేము వెళ్ళిపోతాం అన్నారు. పౌలు శీలాలు don't care, జైలేయండి, కొట్టండి, సంకెళ్ళతో మమ్మల్ని బంధించినా, సంకెళ్ళ చేత మమ్మల్ని బంధించేసి ఉంచినా మేము భయపడం. దేవుని చేతిలో సంకెళ్ళు ఎంత, ఒక మాట పలికిన వెంటనే చనిపోయిన వాళ్ళు కూడా తిరిగి లేశారు. ఈ సంకెళ్ళు పెద్ద గొప్ప అనుకున్నారు వాళ్ళు. అలాగే మనల్ని దేవుడు పరీక్షించినప్పుడు, మనం దేవుడి పరీక్షకు గురైనప్పుడు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ధైర్యవంతులు తప్పకుండా గెలుస్తారు. అయ్యో అటో కాలు ఇటో కాలు వేసి ఏమైపోద్దో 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 అంటే అయిపోద్ది ఏదో ఒకటి. అవ్వకుండా ఖచ్చితంగా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నాకు తోడుగా ఉంటాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు. నేను కొన్ని విషయాలు ప్రభువా మరి రేపటిలోపు నాకు ఈ కార్యాన్ని జరిగించు తండ్రి, నా జీవితంలో ఈ కార్యం జరిగించు ప్రభువా, నా బ్రతుకులు ఈ కార్యం జరిగించని నేను బలంగా ప్రార్థన చేస్తాను. రేపటిలోపు అంటే టైం పెట్టకూడదు, కానీ నాకు రేపటిలోపు ఇది అవసరం నాయనా, మరి రేపు ఇది నేను ఈ పని చేయాలి కాబట్టి నాకు ఇది అవసరం అని నేను అడిగిన వెంటనే దేవుడు నాకు సహాయం. ఎందుకు అడుగుతానంటే నాకు నమ్మకం, నేను అడిగితే దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడని నమ్మకం, నాకు గట్టి నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే నేను ప్రార్థన చేస్తాను, దేవుడు ఖచ్చితంగా తెల్లారే వరకు ఆ కార్యాన్ని యేసయ్య నా జీవితంలో చేస్తాడు. కాబట్టి నమ్మి ప్రార్థన చేయాలి, నమ్మి దేవుణ్ణి అడగాలి. దేవుడు ఈరోజు ఈ పని చేస్తాడు, దేవుడు ఈరోజు ఈ కార్యం చేస్తాడని మీరు నమ్మి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యం చేస్తారు. ఒల్లూరు పాలు అని ఎక్కడది కంకిపాడి విచారణ మొన్న మంగళవారం, బుధవారం, గురువారం కోటాలు జరిగినాయి. మేము మూడు రోజులు కూడా కోటాలకు వెళ్ళాం. తపస్కాలం అయిపోయిన వెంటనే వాళ్ళు నాకు ఫోన్ చేసి, ఫాదర్ గారు కోటాలు పెట్టాలనుకుంటున్నాము అన్నారు. అమ్మో, మరి ఈ సమయంలో ఎవరు వస్తారమ్మా? మనదేమో భక్తి డిఫరెంట్ భక్తి, వర్షాకాలం భక్తి, ఎండాకాలం భక్తి, శీతాకాలం భక్తి, అంతేనా?
ఎండాకాలంలో ఉన్న భక్తి వర్షాకాలంలో ఉండదు, వర్షాకాలంలో ఉన్న భక్తి శీతాకాలంలో ఉండదు. ఎప్పుడు సీజన్ సీజన్ వైజ్గా మనోళ్ళు గుళ్ళో కనిపిస్తారు. క్రిస్మస్ టైంలో కొంతమంది, తపస్కాలం టైంలో కొంతమంది, సెప్టెంబర్ నెలలో కొంతమంది కనిపిస్తారు. దేవుని ప్రేమించేవాడు నిత్యము ప్రేమిస్తానే ఉండాలి. దేవుని కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి. దేవుని కోసం ఎన్ని గంటలైనా కూర్చోవాలి. దేవుని కోసం శరీరం కొంచెం బలహీనమైనా మనము భయపడకూడదు. దేవుని కార్యాలు మనం జరిపించుకుంటూ వెళ్ళాలి. చూడండి, వాళ్ళు ఏమన్నారంటే నాతో, అయ్యా ఇరవయో తారీఖు లోపు పెట్టేయాలి, ఏప్రిల్ ఇరవయో తారీఖు లోపు, తర్వాత మళ్ళీ మే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ ఎలక్షన్ టైంలో పెడితే ఎవరు రారు, ఎలక్షన్ తర్వాత కూడా గెలుపు ఓటమిలు ఉంటాయి కాబట్టి గెలిచిన వాళ్ళు వస్తారు, ఓడిపోయిన వాళ్ళు రారు, కాబట్టి ఇవన్నీ లేకుండా ఏప్రిల్లో పెట్టమని అడిగారు. ఈ ఈ నెలలో సరేనని నేను పదహారు పదిహేడు పద్దెనిమిది డేట్లు ఇచ్చా. వెళ్ళాం. ఫస్ట్ రోజు కొద్దిమందే వచ్చారు, ఒక రెండు వందలు రెండు వందల యాభై మంది వచ్చారు. చాలా బాధపడ్డాం. అది కూడా ఇద్దరు లేడీస్, ఆ గ్రామంలో ఇద్దరు లేడీస్ ఏదో డ్వాక్రా ఏదో వస్తే ఆ డబ్బులు దాచుకుని ఆ రెండు రోజుల కూటాలు పెట్టించారు. ఈయన ఫస్ట్ రోజు వచ్చారు, జనాలు తక్కువ వచ్చారు. చాలా బాధపడిపోయా. అయ్యో ఎందుకు బాధపడ్డా అంటే పాపం ఎవరో మరి కష్టపడి దాచుకున్న డబ్బులతో ఎక్కడో వెన్ననపూడి వెళ్ళినప్పుడు నన్ను వాళ్ళు చూశారంట. అక్కడ వాక్యం విని ఈ గ్రామ వాళ్ళ గ్రామంలో కూడా పెట్టించాలి, చాలా సంఘాలు ఉన్నాయి, ఆ గ్రామంలో పెట్టించాలని వాళ్ళు ఆశపడి నన్ను పిలిచారు. ఫస్ట్ రోజున జనం రాల. ఒకటే వాళ్ళు కన్నీటితో ప్రార్థన చేశారు. నేను కూడా అడిగాను, ప్రభా మరి వాళ్ళు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి కోటాలు ఏర్పాటు చేశారు, ఫస్ట్ రోజు రాలేదు అని చాలా ఫీల్ అయ్యి ప్రార్థన చేశాం. దేవుని మహాకృపను బట్టి రెండవ రోజు మూడవ రోజులు వందలో వందల మంది అక్కడికి రావటం జరిగింది. రెండో రోజు చాలామంది వచ్చారు, మూడో రోజున ఇంకా వచ్చారు. ఏంటంటే విన్నవాళ్ళు మొదటి రోజు వచ్చి వినిన వాళ్ళు అక్కడ చెప్పినప్పుడు వాళ్ళందరూ విని రెండు మూడు రోజుల్లో దేవుడు అనేక వందల మందిని అక్కడికి ప్రభువు నడిపించాడు. చూడండి, ఆశ గల ప్రాణాన్ని దేవుడు ఖచ్చితంగా తృప్తిపరుస్తాడు. కాబట్టి మనం ఏ పని చేసినా ఇది దేవుడు చేస్తాడు. ఇది ఈరోజు నేను ఈ ప్రార్థన చేస్తున్నాను, సపోజ్ డబ్బుల గురించే ప్రార్థన చేస్తున్నాం, లేదా సపోజ్ అనారోగ్యంతో ఉన్నాం, ఆరోగ్యం కోసమే ప్రార్థన చేస్తున్నాం, లేకపోతే ఇంకొక పని మీద ప్రార్థన చేస్తున్నాం. మనం నమ్మి ఈ పని దేవుడు చేస్తాడు, ఈ కార్యం దేవుడు చేస్తాడు, ఈ అద్భుతాన్ని జే దేవుడు చేస్తాడని నువ్వు నమ్మి ప్రార్థన చేసావనుకో, ఖచ్చితంగా నీ జీవితంలో యేసయ్య కార్యం చేస్తాడు. కాబట్టి నమ్మి దేవుడు ఈ కార్యం చేస్తాడని మనం నమ్మి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా యేసయ్య ఆ కార్యం చేస్తాడని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక వాక్యాన్ని చదువుకుందాం. ఏంటంటే, దేవుని చిత్తం ఏంటో కనిపెట్టుకుని మనం ముందుకు సాగిపోవాలి. చాలాసార్లు ఈ మాట కూడా మీతో చెప్పాను. దేవుడు అసలు మనల్ని ఏం చేయమంటున్నాడో అనేది మనం ఆలోచించాలి. యేసయ్య మనల్ని ఏం చేయమంటున్నాడు చూడండి. కొన్ని విషయాలు, కొన్ని సంఘటనలు సేవకునైన నాతో నన్ను బాధకు గురి చేస్తుంది. నన్నే కాదు, చాలా చోట్ల విన్నాను. మంచిగా వస్తాడు యవనస్తుడు కూర గుళ్ళోకి, చక్కగా భక్తిమంతుడిలాగా, బుద్ధి బుద్ధిమంతుడిలాగా, వినయం కలిగిన వాడిలాగా వస్తాడు గుళ్ళోకి చాలామంది. చూడండి, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఎవరైనా సరే దేవుని మందిరానికి వచ్చినప్పుడు, ఎవరైనా సరే దేవుని చే సన్నిధికి వచ్చినప్పుడు మనం ఆధ్యాత్మికంగా బలపడి వెళ్ళాలి. చాలామంది అన్యులు మన దగ్గరికి వస్తూ ఉంటారా, ఏదో స్వస్థత కోసమో, ఏదో ఇక్కడికి వస్తే జరుగుద్ది, ఏదో కార్యాలు జరుగుతాయనో, ఏదో శోధన నుంచి విడిపించబడతామని వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు దేవుని వాక్యాన్ని వింటారు. స్వస్థత వచ్చిందా రాలేదా అనేది తర్వాత మాట. వాళ్ళు ఆరోగ్యం పొందుకున్నారా లేదనేది తర్వాత మాట. వాళ్ళు చాలామంది అన్యులు వచ్చి దేవుని వాక్యాన్ని విన్న తర్వాత వాళ్ళ హృదయాలను మార్చుకున్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. ఏదో ఆపరేషన్ జరుగుతుందండి, ప్రార్థన చేయండి అండి, లేదా ఏదో క్యాన్సర్ క్యాన్సర్ అన్నారండి, అది తగ్గిపోవాలని ప్రార్థన చేయండి అని వచ్చి ఈరోజు బ్యాప్టిజం తీసుకుని దేవుని మార్గంలో నడుస్తున్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. ఎందుకో తెలుసా? దేవుని మందిరానికి మనం వచ్చాము అంటే మిగతా అన్నీ కడగబడాలి. దేవుని సన్నిధికి మనం వచ్చామంటే పాపాలన్నీ కడగబడాలి. దేవుని సన్నిధికి మనం వచ్చామంటే దోషాలన్నీ కడగబడాలి. దేవుని సన్నిధికి మనం వచ్చామంటే పాత జీవితాన్ని మర్చిపోయి నూతన జీవితాన్ని కొనసాగాలి, కొనసాగించాలి. దేవుని సన్నిధికి మనం వచ్చామంటే దేవుని వాక్యాన్ని విన్న తర్వాత దేవుని బిడ్డలుగా జీవించే వారంగా మనం ఉండాలి.
అలా కాకుండా మనం దేవుని సన్నిధికి వచ్చి పాపాన్ని అంటించుకుని, ఆ పాపాన్ని అంటించుకోవటం వల్ల దేవునికి దూరం అయిపోయే పరిస్థితిలో మనం ఉండకూడదు. దేవుడు మాట్లాడుతున్నాడు, యేసయ్య మాట్లాడుతున్నాడు యవ్వన బిడ్డలతో. ఈరోజు బాగా వస్తాడు, ఇంజనీర్ ఇది ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, లేకపోతే చదువుకుంటూ ఉంటారు, చాలా చక్కగా వస్తారు. చివరికి వాళ్ళే ఏం పొందుకుంటున్నారు ఇక్కడికి వచ్చి? యేసయ్యని పొందుకుంటున్నారా, పాపాన్ని పొందుకుంటున్నారా? యేసయ్యని పొందుకుంటున్నారా, పాపపు జీవితంలోకి వెళ్ళిపోతున్నారా? ఒక్కసారి గ్రహించు. అందుకని ప్రభు సన్నిధికి వచ్చిన మనము దేవుని చిత్తం ఏంటా అని కనిపెట్టాలి. అయ్యా, నేను అప్పులతో దేవుని సన్నిధికి వచ్చాను, అనారోగ్యంతో దేవుని సన్నిధికి వచ్చాను, మనశ్శాంతి లేక దేవుని సన్నిధికి వచ్చాను, చచ్చిపోయే పరిస్థితిలో నేను దేవుని సన్నిధికి వచ్చాను అనుకున్నప్పుడు, అప్పులతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు కదా, అప్పుల సమస్యతో దేవుని సన్నిధికి వచ్చావు కదా, దేవుని చిత్తం ఏంటా అనేది నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయాలి. అర్థమైందా? అర్థమైంది అన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. వచ్చేసిన వెంటనే ఒక పది లక్షలు వచ్చేసిన ఇంట్లో పడిపోవాలి. ఇవాళ గుడికి వెళ్ళా, మళ్ళీ వచ్చే వారం వాళ్ళకి నా అప్పులు తీరిపోవాలి. ఈరోజు గుడికి వెళ్ళా, నాలో ఉన్న దెయ్యమంతా వెళ్ళిపోవాలి. ఇదిగో నేను గుడికి వెళ్ళిపోయి ఈరోజు గుడికి వెళ్ళా, తెల్లారే ఉద్యోగం వచ్చేయాలి. ఇదిగో నేను చర్చికి వెళ్ళా, తెల్లారే రెండు మూడు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత పెళ్ళి అయిపోవాలి అనుకునే అయిపోద్దా? ఏమా, ప్రభు సన్నిధికి వచ్చిన నీవు అప్పులతో వచ్చావా, అనారోగ్యంతో వచ్చావా, సమస్యతో వచ్చావా, పాపంతో వచ్చావా, ఇంకా ఇతర సమస్యలతో నువ్వు వచ్చావా? అది ఎలా మాయమై ఎలా మాయమైపోద్ది? ఎలా ఆ సమస్య నుండి నువ్వు అది ఆ సమస్య నుండి నువ్వు బయటపడతావో, ఆ బయట పడటానికి నువ్వు కనిపెట్టుకుని ప్రార్థన చేయాలి. దేవుని చిత్తాన్ని కనిపెట్టుకుని ప్రార్థన చేయాలి. దానియేలుతో దేవుడు చెప్తూ ఆ దానియేలుతో రాజు చెప్తున్నాడు, దానియేలు, నేను చెప్పిన మాట నువ్వు వినలేదు, నేను మొక్కమన్న రూపానికి నువ్వు మొక్కలేదు, నువ్వు మొక్క నేను మొక్కమని చెప్పినా నాకు నువ్వు మొక్కలేదు కాబట్టి నిన్ను చంపేస్తాను, ఎక్కడ సింహాల బోన్లో నిన్ను పడేస్తాను అని చెప్పాడు. ఈ మరణం నుంచి దేవుడు ఎలా తప్పిస్తాడా అని దానియేలు తన గదిలోనికి వెళ్ళి ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ప్రార్థన చేశాడు. దేని గురించి? ప్రభువా, మరణము పొంచి ఉంది తెలుసుకోవాలి, ప్రార్థన మొదలెట్టాలి, దేవుని చిత్తం ఏంటో కనిపెట్టాలి, బలంగా నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు అప్పులు పాలైపోయావని అప్పులు పాలైపోయావని ఆ అప్పులు తలుసుకుంటూ ఇంట్లో కూర్చుని ఏడిస్తే నీకు పరిష్కారం దొరికిద్దా? ఏదైనా వ్యాధి వచ్చింది, మందులు వాడుతున్నావు కానీ తగ్గలేదు, ఇంట్లో కూర్చుని ఏడిస్తే దానికి పరిష్కారం వస్తుందండి. అలాగే ఏదో నీ భర్త నిన్ను హింసిస్తున్నాడు, లేకపోతే నువ్వు అనుకున్నవన్నీ కూడా తారుమారైపోయినాయి, నీకు మంచి భర్త దొరకాలనుకున్నావు దొరకలేదు, ఎర్రటి భర్త ఎర్రగా ఉండ తెల్లగా ఉన్న భర్త దొరకాలనుకున్నావు దొరకలేదు. కొంతమంది అంటూ ఉంటారు నన్ను, ఇదిగో నువ్వేగా ఈ పెళ్లి చూసింది, నువ్వేగా, నువ్వేం చేస్తున్నావా పెళ్లి చేసుకుని దిక్కులు చూస్తున్నావా, నువ్వేగా ఈ పెళ్లి చేసింది, లేకపోతే నువ్వేగా ఈ సంబంధం చూసింది, మీరేగా చేసుకోమన్నది అంటూ ఉంటారు. అని చేసుకునే దిక్కులు చూస్తున్నావా? చేసుకున్నాక కన్నీటి ప్రార్థన చేయాలి. ఒకవేళ తారుమారైతే జీవితాలు తారుమారైపోయి నీకు జీవితాలు, నువ్వు అనుకున్న భార్య దొరకలేదు, నువ్వు అనుకున్న భర్త దొరకలేదు అనుకో, నీ అనుకున్న అనుకున్న విధంగా బంధువులు దొరకలేదు, ఏం చేస్తా ఏం చేస్తావు? దేవి జేవిఆర్ బారు జేవిఆర్ గారి ఫోటో పెట్టుకుని నువ్వేగా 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 అనుకుంటూ కూర్చుంటావా, లేకపోతే ప్రార్థన చేసుకుంటా కూర్చుంటావా? మరి నేను చాలామందిని నమ్మాను, హరే షాబాష్ రా, భలే నాకు సహాయం చేస్తాడు వీడు, చాలా మంచివాడు వీడు, చాలా సహాయం చేస్తాడు, రా తమ్ముడు ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకో, తర్వాత తమ్ముడు వెయ్యి రూపాయలు తీసుకో, రా తమ్ముడు ఈ లక్ష రూపాయలు తీసుకో, నేను నమ్మానంట. మరి మీరేం చేశారు? మీరేం చేశారమ్మా? మీరు ఇంకేం చేశారు? నేను నమ్మాను. మరి మీరు మోసం చేయలేదా? మీరు మోసం చే అలాగే అంటే ఏంటంటే నేను చెప్పేది, లైఫ్ జీవితం అనేది ఖచ్చితంగా తారుమారు అవుద్ది. మనుష్యులు అంటే నువ్వు చేసుకున్న భార్య కానీ, నువ్వు చేసుకున్న భర్త కానీ, లేకపోతే నీ వెనకాల తల్లిదండ్రులు కానీ, మీ అత్తమామలు కానీ, పరిస్థితులు తారుమారైనప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి? కనిపెట్టుకుని ప్రార్థన చెయ్యాలి. కనిపెట్టుకుని ప్రార్థన చేయాలి. వాళ్ళ ఒక ఆయన వాళ్ళ భార్య అందంట, ఏయ్ ఎర్రా అందంట భర్తని, ఓయ్ నిన్నే ఎర్రా అందంట భర్తని. యా వినపడతలేదా, చెవుడు ఏమైనా వచ్చిందా రా అందంట. వాళ్ళ నాన్నగారు అన్నంటే, ఏంటమ్మా మా ముందు కూడా మా అబ్బాయిని అలా పిలుస్తావు, ఏదో ఒక విధంగా పేరు పెట్టి పిలువు, లేకపోతే ఏమండో అని పిలువు, ఏంటి అట్లా పిలుస్తావు, ఎవరో పని మనుషులు పిలుస్తున్నా, నా ఇష్టం, నా భర్త, నేను పిలుచుకుంటాను, నీకేంటి అందంట. నీ భర్తకు ముందు వాళ్ళు, నీ భర్త అంటున్నావు ఇప్పుడు, నీ భర్తకు ముందు ఆయన ఎవరు, ఎవరు బిడ్డ?
వాళ్ళ నాన్న అమ్మకి బిడ్డ. కాబట్టి అహంకారమైన మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమన్నారండి అన్న నేను. తర్వాత మీరేమన్నారంటే, నేను ఏమనలేదండి, ఇంకా నా ఇష్టం, నేను నా భర్తను నా ఇష్టం వచ్చినట్టు పిలుచుకుంటాను అని ఆ మంది అన్న తర్వాత వాళ్ళ అబ్బాయిని పిలిచి ఒక మాట అన్నంట, అయ్యా మీ ఇద్దరు మీరు చక్కగా జీవించండి రా, మా గురించి ఆలోచించవద్దు, మాకు మా గురించి మమ్మల్ని పట్టించుకోవద్దు, మేము ఎలాగో అలా బ్రతుకుతాము, కానీ మీరు ఎప్పటికీ విడిపోకూడదు, మీరు భార్య భర్తలుగా ఉండాలి అని చెప్పి, మీరు ఎప్పుడు ఎక్కడికి రావద్దు, ఇక్కడ ఇక్కడికి వస్తాం వల్ల మీకు ఏదైనా సమస్య అయితే ఇక్కడికి రావద్దని చెప్పి పంపించేసాను అన్నాడు. మంచిదే, వాళ్ళ క్షేమం కోరుకున్నావు, కొడుకు క్షేమం కోరుకున్నావు, కోడలు క్షేమం కోరుకున్నావు, వాళ్ళిద్దరూ కాపురం చేస్తే మంచిది అనుకున్నావు, కాబట్టి నువ్వు తగ్గించుకున్నావు అని చెప్పాను నేను. కాబట్టి ఏంటంటే మనం ప్రార్థన చాలా జాగ్రత్తగా చెయ్యాలి. నువ్వు ఇక్కడికి వచ్చావు, నువ్వు వచ్చి ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభిస్తున్నావు, లేకపోతే ఈ సంఘానికి వచ్చావు, ఈ సంఘానికి వచ్చి ప్రార్థన ప్రా అంటే ఏంటి, ఈ సంఘానికి రావటం మొదలుపెట్టావు, ఈ గుడికి రావటం మొదలుపెట్టావు, ఇక్కడ ఆరాధించటం మొదలుపెట్టావు. నువ్వేం చేయాలంటే నువ్వేం చేయాలంటే నీకున్న సమస్యను బట్టి నువ్వు కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి.